కార్మిక సోదరులకు అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
విజయనగరం జిల్లా మెంటాడ మండల పరిషత్ సమావేశ భవనంలో ఎంపీపీ రెడ్డి సన్యాసి నాయుడు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం జరిగింది. ఇక వివిధ శాఖల అధికారులు తమ ప్రగతి నివేదికలు సమర్పించగా వ్యవసాయ శాఖ ఏవో గోకుల్ కృష్ణ పనితీరుపై సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. రైతులకు సకాలంలో సేవలు అందడం లేదని ఆరోపిస్తూ వచ్చే జనరల్ బాడీ నాటికి సమస్యలు పరిష్కరించాలని ఎంపీపీ సూచించారు. సమావేశంలో వైస్ ఎంపీపీలు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ, సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ ద్వారా వచ్చిన అన్ని అంటే ఒక ఇప్పటికైతే ప్రజెంట్ 7,791 మంది రైతులకి మన మండలం వస్తున్నారు. కానీ లేదు అందరికీ ఇచ్చారు.
అలా లేదంటే ఒప్పుకోడు. చెయ్యొద్దు అంటాడు.
లేదు, జనరల్ బాడీ మీటింగ్ పిఎస్సిస్ వస్తారు, పిఎస్సితో మాట్లాడతారు.
లేదు అని మీరు సింపుల్ చెప్పకండి. తెలుసా మీకు ఏమని అంటారు కదా. అసలు సొసైటీలో ఎవరికి సొసైటీ కూడా మీ పరిదేనా?
అది లేకంటే ఒకరి మీద నింద ఒకరి మీద నింద.
సొసైటీ కూడా మీ పరిదేనా? మీ పరిదే సొసైటీ.
అది రైతు
అది ఎవరిది ఘనత? మీదే ఘనత.
నాది రైతు.
మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఘనత.
ఏవో పనితీరు ఎలా ఉండాలి. అందువల్ల ఈరోజు జరిగినటువంటి సమస్యల్ని నెక్స్ట్ జనరల్ బాడీకైనా, నెక్స్ట్ జనరల్ బాడీ సర్పంచ్లు ఉండకపోవచ్చు, మేము ఉంటాం, దానికి రెడీగా ఉండాలి. ఏదైనా ఏమి కాదు, అసలు మెంటాడ మండలంలో ఉద్యోగం చేయడం చాలా ఈజీ. అసలు మీరు అది కూడా చేయలేకపోతున్నారు. అసలు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, చాలామంది మంచి వాళ్ళు అందరూ కూడా వీళ్ళ దగ్గర మీరు పని చేస్తే మీరు ఎక్కడ పని చేయలేరు. ఇది నేను చాలాసార్లు చెప్పాను, మరి మీ ఇష్టం. ఇంకా.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రాలతో పాటు.